కాలాల్లో, నానా సమయాలుగా, నానా రకాలుగా ఆయన మాట్లాడునని వాక్యంలో ఉంటుంది. నేనంటే పౌలుని దర్శించిన దేవుడు, పౌలు మీద ఆ వెలుగు తట్టిన దేవుడు పౌలుతో మాట్లాడలేదంటారా? మాట్లాడలే. ఏమని తెలుసా? నువ్వు అన్నయ్య అన్నయ్య దగ్గరికి వెళ్ళు. ఇక్కడ అననీయ ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. అననీయ దగ్గర దర్శనం వచ్చి ఏకం దేవుడు ఏమంటాడు తెలుసా? అయ్యా ఇక్కడ పౌలు గారు ఉన్నారు, ఆయన గుడ్డివాడు అయిపోయాడు, నువ్వు వెళ్ళి నీ చేతులు ఉంచి ఏం చేయాలంట? ఏ పౌలు గారిని యేసు ప్రభు తట్టొచ్చు కదా, ఏ ముట్టొచ్చు కదా, ఏ ఆయనకి స్వస్థత వరం లేదా? పౌలు గారి కంటే దేవుడు చాలా రెట్లు ఎక్కువ కదా, మరి ఎందుకు ముట్టలేదంటారు, ఎందుకు తట్టలేదంటారు? దేవుడు ఒక క్రమాన్ని మనకు నేర్పించడం కోసం దేవుడికి ఒకసారి స్తోత్రం. ఇక్కడ అంటారు, అయ్యా నువ్వు అననీయ సారీ పౌలు నువ్వు ఎక్కడికి వెళ్తావు? ఎక్కడికి వెళ్తావు? అననీయ దగ్గరికి వెళ్ళు. అననీయ నీ మీద చేతులుంచి నీ అప్పుడు ప్రార్థన చేస్తే అప్పుడు నీ గుడ్డితనము. ఇంకా వాక్యాన్ని బాగా చదవండి.